నమస్తే, నేను మీ సతీష్. వేట మొదలైంది. ఇది ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలపైన జరుగుతున్నటువంటి చర్చ. మరి ఎవరు ఈ వేట మొదలుపెట్టింది? ఎవరి పైన ఈ వేట మొదలుపెట్టారు? దేని గురించి ఈ వేట అనేటువంటిది మొదలైంది అనేటువంటిది మనం చర్చించుకునే ముందు, విశ్లేషించుకునే ముందు గడిచిన ఐదేళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ పాలనని గురించి కూడా ఒక నిమిషం చర్చించుకోవాల్సినటువంటి అవసరమైతే ఉంది. ఎందుకు అంటే ఏ విధమైనటువంటి పాలన జరిగింది, ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల తన పరిపాలనని కొనసాగించాడు అంటే తప్పుడు కేసులతోటి, అక్రమ అరెస్టులతోటి, దుర్మార్గాలతోటి, దాడులతోటి, దాష్టికాలతోటి రాష్ట్రాన్ని రావణ కాష్టం చేశాడు. మరి ఎవరు చేసింది అంటే ఏ ఒక్క వ్యక్తి పేరు చెప్పడానికైతే వీల్లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే ఆ పార్టీలో ఉన్నటువంటి అందరూ కూడా, అందరూ ఆఖరికి కార్యకర్తల వరకు కూడా ఈ రకమైనటువంటి దాడులు, దుర్మార్గాలు, దాష్టికాలే చేసుకుంటూ వచ్చారు. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి తానే శాశ్వత ముఖ్యమంత్రిగా ఉంటాను అని చెప్పి ఒక అధికార మదంతో విర్రవీగాడు. మరి ఆయన అంత అధికార మదాన్ని చూపిస్తూ ఉంటే కిందనున్నటువంటి సామాన్య కార్యకర్తలు కూడా అదే విధిలో విర్రవీగుతారు కదా, ఆ రకంగా విర్రవీగారు. వ్యవస్థలన్నింటినీ కూడా అధికారం చేతిలో ఉంది కాబట్టి వ్యవస్థలన్నింటినీ కూడా గుప్పిట్లో పెట్టుకుని ఏ రకంగా అయితే ప్రతిపక్షాలను లేదు, ప్రజలను లేదు, సామాన్యులను లేదు, అందరినీ కూడా వేధించుకుంటూనే వచ్చారు. ముఖ్యంగా చూస్తే మాజీ ముఖ్యమంత్రి, ఆనాడు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, ఆయన ఇంటి పైకే దాడికి వెళ్ళాడు ఒక వైసీపీ నేత జోగి రమేష్. దాని ద్వారా ఏదో మంత్రి పదవి పొందాలనుకున్నాడు. ఇక ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారిని ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఆయన పైన స్కిల్ డెవలప్మెంట్ అనేటువంటి స్కీమ్ని స్కామ్గా చెప్తూ ఆయన పైన కేసు పెట్టి ఆయన్ని అరెస్ట్ చేసినటువంటి విధానం కానీ, అరెస్ట్ చేసి ఏ విధంగా ఆయన్ని జైల్లో పెట్టారు, ఏ విధంగా ట్రీట్ చేశారు అనేటువంటిది కూడా మనం చూసాం. ఆ తర్వాత ఒకటి కాదు, ఆయన పైన నాలుగైదు కేసులు మళ్ళీ వరుసగా పెట్టి ఆయన జైల్లోంచి బయటకు రానియకుండా చూడాలి అని చెప్పేసి ఎన్నో కుట్రలు అయితే గనక పన్నారు. ఇంకా అదేవిధంగా చూస్తే నారా లోకేష్ గారిని కూడా ఒకానొక సందర్భంలో అరెస్ట్ చేద్దామని చూశారు, కానీ సాధ్యపడలేదు. పవన్ కళ్యాణ్ గారిని అయితే ఆయన ఆంధ్రప్రదేశ్లోకి రావాలి అంటే ఒక వీసా ఉంటేనే రాణిస్తాము అనే తీరులో ఆయన్ని రాష్ట్ర సరిహద్దుల్లోనే అడ్డుకుంటే ఆయన రోడ్డు పైన పడుకుని తన నిరసన తెలియజేసినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. అదే రకంగా చూస్తే అచ్చెన్నాయుడు, ఆయన ఏదో పైల్స్ ఆపరేషన్ చేయించుకుని ఇంట్లో పడుకుని ఉంటే ఆయన ఏదో ఒక ఉగ్రవాదిలాగా, తీవ్రవాదిలాగా, ఆయన ఏదో దేశద్రోహిలాగా, దేశం విడిచి పారిపోయేటువంటి వ్యక్తిలాగా వందల మంది పోలీసుల్ని మోహరించి ఆయన ఇంటిపైన ఆయన్ని అరెస్ట్ చేసి ఏ విధంగా వేధించారో మనం చూసాం. అలాగే అయ్యన్న పాత్రుడు గారు, ఆయన్ని ఏ విధంగా హింసించారు, ఎన్నిసార్లు అరెస్టులు చేశారు ఆ అంశాన్ని చూసాం. కొల్లు రవీంద్ర గారు, దేవినేని ఉమామహేశ్వరరావు గారు, అయ్యన్న పాత్రుడు గారి అబ్బాయి చింతకాయల విజయ్ గారు, ఇలాగ ఎంతమందిని ఎన్ని రకాలుగా హింసించారు. తెలుగుదేశం పార్టీలో ఒక్క నాయకుడని లేదు, ఒక్కళ్ళని లేదు, ప్రతి ఒక్కళ్ళని కూడా హింసించుకుంటూ వచ్చారు, వేధించుకుంటూ వచ్చారు. ఇక తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా యాక్టివిస్టుల గురించి అయితే కనుక ఇక చెప్పనే అక్కర్లేదు. ఏదైనా కూడా ప్రభుత్వం చేస్తున్నటువంటి దాన్ని విమర్శిస్తూ ఎవరైనా ఒక వీడియో చేసినా, లేదు ఏదైనా ఒక ట్వీట్ చేసినా, ఒక పోస్ట్ పెట్టినా కూడా వాళ్ళని రాత్రికి రాత్రి సిఐడి పోలీసులు వాళ్ళ ఇళ్ల మీదకి వెళ్ళిపోయి వాళ్ళేదో దేశద్రోహుల్లాగా వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకొచ్చి జైళ్లలో పెట్టినటువంటి సందర్భాలు, వాళ్ళని హింసించినటువంటి ఘటనలు కూడా అనేకంగా చూసాం. అయితే ఇవన్నిటినీ కూడా సరే రాజకీయ కక్ష సాధింపుల్లే జగన్మోహన్ రెడ్డి తీరు ఇదే విధంగా ఉంటుంది అని అనుకుంటే సరే అక్కడితోటి ఆగిందా అంటే లేదు. అసలు దేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఇంకొక ఘటన కూడా చోటు చేసుకుంది. అదేమిటి అంటే ఒక రాజకీయ పార్టీ కార్యాలయం పైన దాడి అనేటువంటిది దేశ చరిత్రలో ఎన్నడూ ఏ రాష్ట్రంలో కానీ ఏ రాజకీయ పార్టీ పైన కానీ ఇంకొక రాజకీయ పార్టీ ఇలాంటి ఒక దుర్మార్గపు చర్యకైతే గనక పూనుకుని ఉండదు. కానీ ఏదైతే అక్టోబర్ రెండు వేల ఇరవై ఒకటి పంతొమ్మిదవ తేదీన మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన ఒక దాడి జరిగింది. అది సాంప్రదాయాలకు విరుద్ధం. ఎందుకంటే రాజకీయంగా ఏమైనా ఉంటే ఓకే, విమర్శలు ప్రతి విమర్శలు ఉంటాయి. అదే సమయంలో కక్ష సాధింపులు అన్నది అధికారంలోకి వచ్చాక జగన్మోహన్ రెడ్డి చూపించాడు. అంతకుముందు కూడా ఈ రకమైనటువంటి పరిస్థితులు అయితే ఎప్పుడూ మనం చూడలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి పాలనలో గడిచిన ఐదేళ్లు కక్ష సాధింపులు అనేటువంటిది కూడా తారస్థాయికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అయితే ఈ యొక్క చర్య మాత్రం ఒక పార్టీ కార్యాలయం పైన దాడి అనేటువంటిది ఎన్నడూ కూడా చూసినటువంటి సందర్భాలు లేవు దేశ రాజకీయ చరిత్రలోనే. అలాంటి ఒక ఘటన తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన జరిగింది. అది కూడా ఏ విధంగా చేశారు, ఎంత దుర్మార్గంగా చేశారు అంటే ఏకంగా అక్కడ ఉన్నటువంటి గేట్ని బద్దలు కొట్టేశారు. లోపలికి వెళ్ళి ఇష్టారీతిలో దాడి చేశారు. ఫర్నిచర్ బద్దలు కొట్టారు, అద్దాలు పగల కొట్టేశారు, అక్కడ కంప్యూటర్లు ఉంటే కంప్యూటర్లు ధ్వంసం చేశారు. ఆడవాళ్ళు, ఉద్యోగులు, అక్కడికి వచ్చినటువంటి కార్యకర్తలు, లేదంటే కనుక వృద్ధులు అనేటువంటిది ఏ ఒక్కటి కూడా ఆలోచన లేకుండా, విచక్షణ లేకుండా, విచక్షణ రహితంగా ఎంత దుర్మార్గంగా దాడులు చేశారో అప్పట్లో ఆ వీడియోలు కూడా వైరల్ అయినాయి. దీనిపైన పెద్ద ఎత్తున చర్చ కూడా జరిగింది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఒక నిరసన దీక్షను కూడా పార్టీ కార్యాలయంలో పెట్టారు. అయితే ఇంత జరుగుతున్నటువంటి క్రమంలో పోలీసులకి ఫిర్యాదు చేసినా కూడా ఆ రోజున పోలీసులు కూడా స్పందించినటువంటి తీరు లేదు. పోనీ కార్యాలయం ఏమైనా కూడా మొత్తం ఆ ఊరు అవతల ఎక్కడో బయట దూరంగా ఉంది, మరి పోలీసులు రాలేరా అక్కడికి ఆ టైంకి అని అనుకుందామా అంటే అలాంటి పరిస్థితులు కూడా కాదు. ఏకంగా రాష్ట్ర డీజీపీ కార్యాలయానికి కూతవేటు దూరంలో మాత్రమే తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఉంది. కరెక్ట్గా ఒక కిలోమీటర్ కూడా ఉండదు, కిలోమీటర్ కిలోమీటర్న్నర దూరం కూడా ఉండదు. మరి అలాంటి దానికి ఒక పార్టీ కార్యాలయం పైన ఆ స్థాయిలో దాడి జరుగుతూ ఉంటే పోలీసులు రావాలి కదా. కానీ పోలీసులు కూడా అక్కడికి వచ్చినటువంటి పరిస్థితి లేదు. కారణం ఏమిటంటే ఆ రోజున ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ కూడా మొత్తం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి చేతిలో కీలు బొమ్మలు అయి ఉన్నారంతే, కీలు బొమ్మలుగానే వ్యవహరించారు. ఆ తర్వాత ఆ దాడి పైన ఎలాంటి చర్య అయినా తీసుకున్నారంటే నామమాత్రంగా కేసు నమోదు చేశారు తప్పితే ఎక్కడా ఏ రకమైనటువంటి చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితులు అయితే లేవు. ఇక ఈ దాడిపైన జగన్మోహన్ రెడ్డి కూడా ఏం చెప్పాడు? నన్ను ఏదైనా అంటే నా అభిమానులు, నన్ను అభిమానించేటువంటి వాళ్ళు, మా కార్యకర్తలు కొంత వాళ్ళు కూడా ఆగ్రహావేశాలకు లోనవుతారు. అలా లోనైనప్పుడు ఇలాంటి దాడులు చేయడం సహజం అని చెప్పేసి అని ఆ రోజున చిలక పలుకులు పలికాడు జగన్మోహన్ రెడ్డి కూడా. అంతేగాని ఒక శాంతి భద్రతల్ని పరిరక్షించాల్సినటువంటి ఒక బాధ్యత కలిగినటువంటి ముఖ్యమంత్రిని అన్న విషయాన్ని మర్చిపోయాడు ఒక రాజకీయ నాయకుడిగానే. అలాగే సమర్థించుకుంటూ అలాంటి దాడులని ఒక ముఖ్యమంత్రిగా ఖండించాల్సినటువంటి వ్యక్తి అయ్యుండి కూడా అలాంటి వాటిని ఎక్కడ ఖండించకపోగా ఆ దాడుల్ని సమర్థించుకుంటూ మాట్లాడుకుంటూ వచ్చినటువంటి పరిణామాల్ని కూడా మనం ఆ రోజున చూసాం. అయితే ఈ దాడులు చేసింది ఎవరు? తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి చేసింది ఎవరు అంటే ఆనాటి మంగళగిరి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆళ్ల రామకృష్ణారెడ్డి, ఆయన అనుచరులు, అలాగే దేవినేని అవినాష్ ఇతని అనుచరులు, లేళ్ల అప్పిరెడ్డి అతని అనుచరులు. వీళ్లే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడి చేశారు. ఆళ్ల రామకృష్ణారెడ్డి అంటే తెలిసిందే, జగన్మోహన్ రెడ్డికి అత్యంత ఆప్తుడు, సన్నిహితుడు. జగన్మోహన్ రెడ్డి కోసం ఏదైనా చేయడానికి సిద్ధపడినటువంటి వ్యక్తి. అందుకోసం జగన్మోహన్ రెడ్డి కోసం తన నియోజకవర్గానికి వచ్చినటువంటి రాజధానిని కూడా నాశనం చేస్తూ ఉంటే దాన్ని చూసి కూడా ఆనందపడ్డటువంటి వ్యక్తి, అందులో భాగస్వామ్యమైనటువంటి వ్యక్తి. ఏది? అమరావతి రాజధానిని జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం చేయడానికి అందులో భాగస్వామ్యాన్ని పంచుకున్నటువంటి వ్యక్తి. అందుకే ఈ రోజున ప్రజలు కూడా అదే స్థాయిలో ఆయనకి తీర్పునిచ్చారు కదా. కూర్చోబెడితే ఇంట్లో ఒక మూలన కూర్చున్నాడు కదా. ఇది ఆయనకు ఎదురైనటువంటి పరిణామం. ఇక దేవినేని అవినాష్ ఏదైతే కనుక మంచి కుటుంబం నుంచే వచ్చాడు, దేవినేని నెహ్రూ గారి కుమారుడుగా ఒక మంచి కుటుంబం నుంచి వచ్చాడు. కానీ మొదటి నుంచి కూడా మరి ఏమిటో అతని వ్యక్తిత్వం, తెలుగుదేశం పార్టీలో ఉన్నంతకాలం కూడా తన రౌడీయిజం, తన గూండాయిజం ఏదైతే చూపించుకుని ఏదో చేద్దాం అనుకుంటే దాన్ని మరి చంద్రబాబు నాయుడు గారు అలాంటివి ఎక్కడా ఎంకరేజ్ చేయరు కాబట్టి, ప్రోత్సహించరు కాబట్టి ఆయన కట్టడి చేయడంతో బలవంతంగా తెలుగుదేశం పార్టీలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్నాడు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో తన సహజమైనటువంటి శైలికి దగ్గరగా ఉండేటువంటి వ్యక్తి, అచ్చు గుద్దినట్టు ఉండేటువంటి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ఆహా ఇలాంటి వాళ్ళ దగ్గర కదా నేను ఉండాల్సింది, తెలుగుదేశం పార్టీలో ఉంటే వీళ్ళేంటి చెప్పెళ్ళాలి, చెప్పులు వేసుకుని వెళ్ళాలి, అలాగే మనం సాంప్రదాయాలు పాటించాలి, మనం రాజకీయాలు హుందాగా చేయాలి అని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇలాంటి మాటలు చెప్తారు. మనకు అసలు అలాంటివి ఏమీ లేవు కదా, అలాంటి లక్షణాలు ఏమీ లేవు కదా, మనకున్నవన్నీ కూడా అవలక్షణాలే కదా. మరి అవలక్షణాలు ఉన్నటువంటి మనం ఎక్కడ ఉండాలి అంటే అలాంటి అరాచక బుద్ధులు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి పంచనుంటేనే మనకు మనుగడ ఉంటుంది అనుకుని దేవినేని అవినాష్ వెళ్ళి వైసీపీలో చేరాడు. చేరిన తర్వాత మరి జగన్మోహన్ రెడ్డి దగ్గర మెప్పు పొందాలి కదా, ఏదో ఒక పదవి తెచ్చుకోవాలి కదా. పదవి తెచ్చుకోవాలంటే ఏం చేయాలి? ఈ రకమైనటువంటి దాడులకి ప్రేరేపించాలి, వాళ్ళ అనుచరులని ఉసిగొల్పి దాడులు చేయించాలి. అందుకే ఆ దాడులు చేయించడానికి తన అనుచరులని, ఆ గూండాలు ఎవరైతే ఉంటారో, రౌడీలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించి పంపించి దాడి అయితే కనుక చేపించాడు. ఇక లేళ్ల అప్పిరెడ్డి, జగన్మోహన్ రెడ్డికి ఏది కావాలంటే అది ఆయన మనసులో ఏది ఉందో అది తెలుసుకుంటాడు. అది తెలుసుకుని ఆ రకంగా తన రౌడీయిజం, తన గూండాయిజం కూడా చూపిస్తూ ఉంటాడు. అందుకే అలాంటి వ్యక్తుల్ని మంచి మంచి పదవులు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్నాడు. ఆయన కూడా ఎమ్మెల్సీ ఇచ్చాడు. ఎమ్మెల్సీ ఇచ్చి ఎం బాగా సత్కరించాడనమాట ఆయన్ని. అందుకని ఆ ఎమ్మెల్సీ ఇచ్చినందుకు గాను మరి ఆ ఎమ్మెల్సీ కోసమనో ఈ రకమైనటువంటి దాడి అయితే గనక ఆ రోజున తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన చేసి ఆనందపడ్డాడు. అయితే దాడి చేసినప్పుడు పోలీసులకు ఫిర్యాదు చేసినా కూడా ఇందాక చెప్పినట్లు నామమాత్ర చర్యలు కూడా లేవు. మరి ఎందుకు ఈ దాడులన్నీ కూడా, మరి జగన్మోహన్ రెడ్డికి కూడా ఎందుకు ఇలాంటి దాడులని ప్రోత్సహిస్తూ ఉన్నాడు అంటే, జగన్మోహన్ రెడ్డికి తెలుగుదేశం పార్టీ అంటే అక్కసు, కుళ్ళు, ఒంటి నిండా కుళ్ళు కుతంత్రాలే నిండుకుపోయి ఉన్నాయి కదా. తెలుగుదేశం పార్టీ అంటే ఒక బలమైనటువంటి క్యాడర్ కలిగినటువంటి పార్టీ, ఒక బలమైనటువంటి నాయకత్వం కలిగినటువంటి పార్టీ. అలాగే బీసీలు ఆ పార్టీకి వెన్నెముకగా ఉంటా ఉన్నారు. అన్ని వర్గాల వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీని అభిమానిస్తూ ఉన్నారు. అభిమానించే వాళ్ళు అన్ని వర్గాల్లో కూడా ఉన్నారు. మరి ఇది ప్రజాదరణ పొందినటువంటి పార్టీ. అదే జగన్మోహన్ రెడ్డిది ప్రజాదరణ పొందినటువంటి పార్టీయా? కాదు అని మొన్న జరిగినటువంటి ఎన్నికల్లోనే పూర్తిగా నిరూపణ అయిపోయింది కదా. ఎందుకంటే నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చారు ఆదరించి అభిమానించి. మరి అది నిలబెట్టుకుంటే జగన్మోహన్ రెడ్డి ఈసారి కూడా ఓ యాభై సీట్లు పోతే మళ్ళీ వంద సీట్లతో అధికారంలోకి రావచ్చు. కానీ ప్రజాదరణ కోల్పోయాడు, అది అక్కడే స్పష్టమైపోయింది. ఎందుకంటే నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకి పతనం అయిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి తీరును చూస్తే ఇది స్పష్టమైపోతా ఉంది. అందుకే జగన్మోహన్ రెడ్డికి తెలుగుదేశం పార్టీ అంటే కుళ్ళు, అక్కసు. ఆ పార్టీ లేకుండా చేస్తేనే తన రాజకీయ మనుగడ కొనసాగుతుంది, లేకపోతే ఈరోజు పట్టినటువంటి స్థాయి కంటే కూడా ఇంకా అధమ స్థాయికి పాతుకుపోతాడు, దిగజారిపోతాడు అని చెప్పి అర్థమైపోయే మొదటి నుంచి తెలుగుదేశం పార్టీ లేకుండా చేయాలనే చంద్రబాబు నాయుడు గారిని అరెస్టులు చేయించడం, అచ్చెన్నాయుడు గారిని అరెస్ట్ చేయించడం, ఏదైతే కనుక లోకేష్ గారిని అరెస్ట్ చేయాలని చూడడం, తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులందరినీ కూడా అరెస్టులు చేయించడం, ఇవన్నీ కూడా ఏంటి అంటే ఆ పార్టీలో ఉండేటువంటి క్యాడర్ మొత్తాన్ని కూడా భయకంపితుల్ని చేస్తే ఆ పార్టీ నిర్వీర్యం అయిపోతుంది అని చెప్పి కలలు కన్నాడు. అవి కూడా ఎలాంటి కలలు? పగటి కలలు కన్నాడు. కానీ అలా కాదు కదా. ఇరవై మూడు స్థానాలతో ప్రతిపక్షానికి పరిమితమైనటువంటి తెలుగుదేశం పార్టీ ఈ రోజున కూటమిగా ఏర్పడి తెలుగుదేశం పార్టీయే నూట ముప్పై ఐదు స్థానాలు గెలుచుకుని ఈ రోజున కూటమిలో అతి పెద్ద పార్టీగా, అతి పెద్ద భాగస్వామ్యం కలిగినటువంటి పార్టీగా ఈ రోజున ప్రభుత్వంలో కూడా ఉంది. అంటే తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి బలం ఏమిటి, ఏమిటి తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి ఆత్మవిశ్వాసం అనేటువంటిది కూడా అర్థమవుతుంది. ఇలాంటివన్నీ లేకుండా చేస్తే తప్పితే జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీకి కానీ మనుగడ ఉండదు అనుకున్నాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ లేకుండా చేయాలి అని చెప్పి కుట్రలు కుతంత్రాలు పన్నుతూ వచ్చాడు. అందులో భాగంగానే తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడులు చేసినటువంటి వ్యక్తుల్ని కూడా తన చేతిలో అధికారం ఉన్నంత వరకు కూడా కాపాడుకుంటూ వచ్చాడు. కానీ ఈ రోజున ఏమైంది? ఆయన ఏదైతే అధికారంలో ఉన్నాడో ఆ అధికార పీఠం మీద నుంచి ప్రజలు కాలర్ పట్టుకుని ఈడ్చి దింపేశారు కదా. మరి ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కదా, కూటమి పార్టీలన్నీ కూడా అధికారంలోకి వచ్చినాయి, కూటమి ప్రభుత్వం ఏర్పడింది. మరి రెండున్నరేళ్ల తర్వాత ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే ఆ రోజున తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన జరిగినటువంటి దాడి ఉందో దానిపైన ఈ రోజున పోలీసులు అయితే గనక విచారణను తిరిగి ప్రారంభించారు. ఈ క్రమంలోనే అక్కడ కార్యాలయానికి ఈ రోజున తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వెళ్ళారు. అక్కడ సీసీటీవీ ఫుటేజీలతో పాటుగా అన్నీ కూడా పరిశీలిస్తూ ఉన్నారు. దాడి చేసినటువంటి వ్యక్తులు ఎవరు అనేటువంటిది గుర్తించే పనిలో పడ్డారు. అలాగే వీటితో పాటుగా గుర్తించడమే కాకుండా ఎవరు చేయించారు అనే దిశగా కూడా ఇప్పుడు దర్యాప్తునైతే ప్రారంభిస్తూ ఉన్నారు. ఇక ఈ క్రమంలోనే మరి ఎంతో దూరం లేదు, ఈ సీసీటీవీ ఫుటేజ్లన్నీ కూడా ఎంతో అక్కడ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా సీసీటీవీ ఫుటేజ్ల ఆధారంగా వాళ్ళని దాడి చేసినటువంటి వ్యక్తుల్ని గుర్తించి మరి దానికి దాడులకి ప్రేరేపించినటువంటి వ్యక్తులు ఎవరు అనేటువంటిది కూడా రేపు బయటకు వచ్చాక ఈ ముగ్గురిని కూడా అరెస్టు చేస్తారు. అరెస్టు చేసేటువంటి అవకాశాలు కూడా చాలా మెరుగ్గా ఉన్నాయి అనేటువంటి ఒక ప్రచారం అయితే ప్రస్తుతం తెలుగుదేశం వర్గాల్లోనూ ముఖ్యంగా రాజకీయ వర్గాల్లో కూడా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మరి ఎంత కాలం సమయం పడుతుంది, మరి ఏ రకంగా పోలీసుల దర్యాప్తు ఉండబోతోంది అనేటువంటిది కూడా ఎంతో ఆసక్తిగా మారుతున్నటువంటి క్రమంలో ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో ఈ నేతలైనా వీళ్లతో పాటుగా ఇంకెవరెవరిని అరెస్టు చేస్తారు అనేటువంటిది కూడా తెలియాలి అంటే మరి కొద్ది రోజులు మాత్రం వేచి చూడక తప్పదు అన్నటువంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.